ఈ రోజు నుండి అధికారులు కోర్టు కోర్టులో కేసు వేయడం జరిగింది. అట్టి కేసు మా ఫేవర్లో రావటం ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కల్లాలు కొనుగోలు సంబంధించినవి కానీ, రైతులకు ఎరువుల గురించి కానీ, ఆ సమస్యల పట్ల మా డైరెక్టర్లు మేము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఈ కేసముద్రం కోఆపరేటివ్ సొసైటీ రైతుల సహకారం, రాజకీయాలకు అతీతంగా వాళ్ళ సహకారం, డైరెక్టర్ల సహకారం అందరితోని ఈ యొక్క కోఆపరేటివ్ సొసైటీ మేము ప్రమాణం స్వీకారం చేసిన సందర్భంలో అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ కోఆపరేటివ్ బ్యాంకు సి ఉన్నదాన్ని ఏ స్థాయికి, ఏ గ్రేడ్ ఏ వరకు అందరి సహాయ సహకారాలతోని అభివృద్ధి చేయడం జరిగింది. ఇక ముందు కూడా మాకున్న సమయంలో రైతులకు సేవ చేసే భాగ్యం కూడా కల్పించినందుకు మరియు మా డైరెక్టర్లకు కానీ, ప్రెస్ మీడియా వాళ్ళకు కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈ విధంగా రుణమాఫీ కూడా రెండు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు రుణమాఫీ అయింది. అంటే ఉన్నటువంటి ఎవరికైతే రుణాలు ఇచ్చినామో ప్రభుత్వం రుణమాఫీ చేసేటువంటి సమయంలో అన్నిటి క్లియర్ చేసి ఒక లిస్ట్ అవుట్ చేసి ప్రభుత్వానికి పంపడం వలన రెండు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు కూడా రుణమాఫీ అయింది. అంటే అంచెలంచెలుగా మా కమిటీ రైతుల కోసమే మరి ప్రభుత్వం యొక్క ఫలాలను ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అందించుకుంటూ మేము చేసిన ప్రయత్నంలో ఈ సొసైటీకి అక్కడ ఇంటి వెంకటగిరి రెవెన్యూ పరిధి లోపల ఒక ఎకరాన్ని కూడా ప్రభుత్వం ఈ సొసైటీకి గోడౌన్ల కోసం కేటాయించడం జరిగింది. అంటే కొన్ని చిన్న చిన్న కారణాలతోని మా సొసైటీని ఎప్పుడు కూడా చిన్న చూపు చూసి మరి ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్లనే ఈ మేజ్ మొక్కల కొనుగోలు కేంద్రాలలో ఉన్నటువంటి మొత్తం కూడా స్థానిక వ్యవసాయ మార్కెట్లో ఏమని అధికారుల యొక్క మరి నిర్ణయం మేరకే ఈ కమిటీ అక్కడ వేయడం జరిగింది. వేసిన తర్వాత మూడు నాలుగు నెలలు కూడా మరి అధికారులు పట్టించుకోని పరిస్థితుల్లో మరి ఎక్కడైతే తరలించాలో గోదాములకు తరలించకపోతే అక్కడ పందులు మరి థెఫ్ట్ అనేక రకాలుగా ఇబ్బందుల వలన ఆ కొంత ఏదో తేడా రావడం వల్ల మీరే బాధ్యులు అని చెప్పేసి మరి అధికారుల బాధ్యత లేకుండా కమిటీని బాధ్యులను చేసి మా మీద నెపంతో తీసేయడం జరిగింది. కానీ మేము ఈ సొసైటీని ఈ అభివృద్ధికి ఇంత అభివృద్ధి చేయగలిగినామంటే మేము ప్రజలకు రైతులకు కూడా చెప్పేది అదే, ఇంకా మున్ముందు కూడా మాకు ఇచ్చిన అవకాశాన్ని రైతుల సేవ కోసమే రైతుల కోసమే మేము పనిచేస్తామని మీ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.